ఇరువదియవ సర్గము. ఖరుడు పంపిన రాక్షసయోధులను శ్రీరాముడు ఒక్కడే హతమార్చుట శూర్పణఖ మరల ఖరుని ఆశ్రయించుట. అనంతరము క్రూరురాలైన శూర్పణఖ శ్రీరాముని ఆశ్రమమునకు చేరి అచటనున్న సీతారామ లక్ష్మణులను ఆ రాక్షసులకు చూపెను. అప్పుడు మహాబలశాలి అయిన శ్రీరాముడు జనక మహారాజు కూతురైన సీతాదేవితోడను లక్ష్మణునితోడనుగూడి పర్ణశాలయందు ఆసీనుడై ఉండెను. ఆ రాక్షసులు ఆ ముగ్గురిని జూచిరి. పరాక్రమశాలి అయిన శ్రీరాముడు తన ఆశ్రమము కడకు వచ్చియున్న ఆ రాక్షసులను, రాక్షసిని శూర్పణఖను చూచెను. పిమ్మట అతడు తేజోమూర్తియు తమ్ముడును అయిన లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, ఒక క్షణకాలముపాటు సీతాదేవిని రక్షించుచూ ఇచటనే యుండుము. ఈ రాక్షసి శూర్పణఖ తో గూడి ఇచటికి వచ్చిన ఈ రాక్షసులను వధించెదను. మహాత్ముడైన రాముని యొక్క సమయస్ఫూర్తితో గూడిన పలుకులను విని లక్ష్మణుడు సరే యని పలికి అన్న ఆజ్ఞను తలదాల్చెను. వెంటనే శ్రీరాముడు బంగారముతో అలంకరింపబడిన తన ధనుస్సును సంధించెను. పిమ్మట ఆ ధర్మాత్ముడు యుద్ధవీరుడు ఆ రాక్షసులతో ఇట్లనెను: మేము ఇరువురము సోదరులము, దశరథుని కుమారులము, రామలక్ష్మణులము. మేము ఈ సీతాదేవితో గూడి సులభముగా చొరరాని ఈ దండకారణ్యమున ప్రవేశించితిమి. మేము కందమూల ఫలములను దినుచు జితేంద్రియులమై తాపసధర్మములను ఆచరించుచు ఈ దండకవనమున నివసించుచున్నాము. మమ్ము మీరు ఎందులకు బాధించుచున్నారు? హింసా ప్రవృత్తిగల మీ వంటి పాపాత్ములను రణరంగమున వధించుటకై మహర్షుల ఆదేశముననుసరించి నేను ధనుర్బాణములను ఆయుధములను చేపట్టితిని. ఓ రాక్షసులారా, మీరు నాతో యుద్ధము చేయదలచుకొన్నచో పారిపోక నిర్భయముగా ఇచ్చటనే యుండుడు. లేక మీకు ఏమాత్రము ప్రాణముల మీద తీపియున్నను వచ్చిన త్రోవపట్టుడు. అంతట బ్రహ్మహత్యలకు పాల్పడువారు, శూలములను ధరించెడివారు అయిన ఆ పదునాలుగు వేల మంది రాక్షసులు శ్రీరాముని పలుకులను విని మిగుల మండిపడుచు ఆయనతో ఇట్లు వచించిరి. మహాకాయుడు, మాకు ప్రభువు అయిన ఖరునకు నీవు కోపమును తెప్పించితివి. నేడు రణభూమియందు మా చేతిలో నీకు చావు తప్పదు. కనుక నీవే ప్రాణములపై ఆశ వదులుకొనుము. మేము పెక్కుమందిమి, నీవు ఒంటరివాడవు. మా ఎదుట సమరరంగమున నిలబడుటకు నీకు శక్తి ఎక్కడిది? ఇంక యుద్ధము చేయుటగూడనా? ఓ రామా, నీవు ఏకైక మహా తిరుగులేని వీరుడవు. ఖరుని ప్రేరణతో ఇట్లు వచ్చితిమేగాని మేము పెక్కుమందిమి ఉన్నప్పటికిని నిజముగా యుద్ధరంగమున నీ ముందు నిలువగల శక్తి మాకెక్కడిది? ఇక మేము నీతో యుద్ధము చేయుటగూడనా? ఆ ఖరుని చేతిలో మరణించుట కంటెను నీ చేతిలో మృతి చెందుటయే మాకు మేలుగదా. గోవిందరాజీయ వ్యాఖ్యలో ఈ భావము ప్రస్తావింపబడినది. యుద్ధమునకు రమ్ము. మేము భుజబలముల కొలదియు ప్రయోగించిన పరిఘలు, ముండ్ల ఇనుప గదలు, శూలములు, పట్టిసములు, ఖడ్గములు మొదలగు ఆయుధముల దెబ్బకు నీ చేతిలోని ధనుస్సు ముక్కలగును. నీ గర్వము అణగును, తుదకు నీ ప్రాణములు కూడా మిగులవు.
ఆ పదునాలుగు మంది రాక్షసయోధులు ఇట్లు పలికి మిగుల క్రుద్ధులై వివిధములగు ఆయుధములను పైకెత్తి శ్రీరాముని మీదికి విజృంభించిరి. పిమ్మట వారు అజేయుడైన ఆ రఘురామునిపై శూలములను విసరివేసిరి. అంతట శ్రీరాముడు వారు ప్రయోగించిన పదునాలుగు శూలములను తన బంగారు బాణములచే అక్కడికక్కడే పూర్తిగా ముక్కలు ముక్కలు గావించెను. ఆ పిమ్మట మహాతేజశాలి అయిన రఘునాథుడు మిక్కిలి క్రుద్ధుడై శిలలపై సానలుదీరి సూర్యునివలె వెలుగులను విరజిమ్ముచున్న పదునాలుగు బాణములను చేతబట్టెను. అనంతరము శ్రీరాముడు విల్లెక్కుపెట్టి రాక్షసులపై గురిపెట్టి ఇంద్రుడు వజ్రాయుధమునువలే ఆ బాణములను వారిపై వదలెను. ఆ బాణములు కాంచనభూషితములై బంగారు పిడులు గలిగి తళతళ మెరయుచున్నవి. అవి రాక్షసుల వక్షస్థలములను వేగముగా క్షణములో చీల్చివేసి రక్తసిక్తములై బయటికి వచ్చినవి. పిమ్మట ఆ శరములు పిడుగులవలె ధ్వనించుచు భూగర్భమున చేరినవి. శ్రీరాముని బాణముల దెబ్బలకు వారి గుండెలు బ్రద్దలైనవి. అవయవములన్నీను రక్తముతో తడిసిపోయినవి. వారు మొదలు నరకిన చెట్లవలె నేలపైబడి అసువుల బాసిరి. ఆ విధముగా నేలపై గూలిన ఆ రాక్షసులను జూచి ఆ శూర్పణఖ క్రోధముతో ఊగిపోయెను. ఆమె భయముతో వణకుచూ అచట మిగుల భీకరధ్వనులను గావించెను. ఆమె అట్లు గగ్గోలు పెట్టుచూ మిక్కిలి వేగముగా ఖరుని కడకేగెను. పిమ్మట దుఃఖము పొంగిపోరలుచుండగా ఆర్తితో ఆయన ముందు నేలపై పడిపోయెను. ముక్కు చెవులు ఖండింపబడగా స్రవించిన రక్తము ఆమె ముఖముపై కొద్దిగా ఎండి చారికలు గట్టియుండెను. అప్పుడు ఆమె ఎండిపోయిన జిగురుగల అందుగు చెట్టువలె ఒప్పుచుండెను. మిక్కిలి శోకార్తయేయున్న ఆ శూర్పణఖ ఆర్తనాదము చేయుచు మిగుల విషణ్ణవదనయే సోదరుని ఎదుట వెక్కి వెక్కి ఏడ్చుచూ కన్నీరు గార్చెను. రణరంగమున రాక్షసులు పడిపోవుటను జూచిన శూర్పణఖ పరుగు పరుగున తన సోదరుడగు ఖరుని జేరి ఆ వృత్తాంతము నంతయును అతనికి వివరముగా తెలిపెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఇరువదియవ సర్గము.